कोसम मामरवती गलम चैनल ने सब्सक्राइब చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి ఐ ఐ జెఎఫ్ ఆష్మిత్ రెడ్డి హవింగ్ బికమ్ ఎనెక్స్ ఆఫీషియల్ మెంబర్ ఆఫ్ ది మున్సిపల్ కౌన్సిల్ స్వేర్ ఇన్ ది నేమ్ ఆఫ్ గాడ్ సోలమ్లీ అఫైర్ దట్ ఐ విల్ బి ట్రూ ఫెత్ అండ్ అలజెన్స్ టు ది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా యాస్ బై లా ఎస్టాబ్లిష్డ్ దట్ ఐ విల్ అపోల్డ్ ద సovereignty అండ్ ఇంటిగ్రిటీ ఆఫ్ ఇండియా అండ్ దట్ ఐ విల్ ద డ్యూటీ అప్ ఐట్ ఎంటర్ అందరికీ నమస్కారం మరి ఈ తొలి మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి రావడానికి నాకు ఎంతో ఆనందంగా ఉంది ఒక ఐదేళ్ల కిందట ఇన్ఫాక్ట్ చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు పదేళ్ళ కిందట అనుకోవచ్చు ఒక కౌన్సిలర్ గా వచ్చాను ఇదే లోకి ఇక్కడ కొంతమంది అప్పుడు కూడా కౌన్సిలర్గా ఉన్నారు మా పాయజ బాయసైతే మేమీ బాషాబాయ్ ఆ తానా కౌన్సిలర్ తానా బాయ్ తా మున్నా ఉన్నా బాయ్ తా సో చాలా ఆనందంగా ఉంది ఇందాక మన చైర్మన్ గారు అడిగినట్టు ఖచ్చితంగా రేపు మన సమస్యలు ఏవైతే ముఖ్యంగా నీటి సమస్య డ్రైనేజ్ సమస్య ఆల్రెడీ మన గవర్నమెంట్ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది వాని కోరాను రేపు మన ప్రభుత్వం ఒకసారి సెటిల్ అయినాక మాకు నిధుల ద్వారా సహాయం చేయాలని కోరాను ఖచ్చితంగా చేస్తా అన్నాడు ఏ విధంగా అయితే ఏ నమ్మకంతో అయితే మన తాడిపత్రి ప్రజలు నన్ను ఒక ఎమ్మెల్యేగా గెలిపించారు మీ అందర దయాదాక్షులతో కూడా నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఎంటర్ అయ్యాను ఇక్కడ సో ఖచ్చితంగా మీ నమ్మకం అనేది బొమ్ము చేయనని చెప్పి ఈ సభాముఖంగా మరొకసారి తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కౌన్సిలర్లు ఉన్నారు అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి చెందిన కౌన్సిలర్లు ఉన్నారు నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఈరోజు ఏ పార్టీ నుంచి వచ్చినా కూడా నేనైతే ఖచ్చితంగా వేరువేరుగా చూడ్డని చెప్తున్నాను సమానంగా చూస్తాను మీ అందరినీ మీ వార్డులలో కూడా ఏదైనా సమస్యలుంటే ఖచ్చితంగా ముందుకు రండి అవి నేను తీర్చే విధంగా చేస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను